నమస్తే అండి. ఏదైతే మున్సిపల్ ఉద్యోగాలకు సంబంధించి ఏ మేరకు నోటిఫికేషన్ రానుంది అనేది పూర్తి స్థాయిలో మరికొంత సమాచారాన్ని సేకరించిన తర్వాత మీ ముందుకు ఈ వీడియో తీసుకురావడం జరుగుతుంది. దాదాపుగా ఈ రాష్ట్రంలో ఏదైతే నోటిఫికేషన్లకు సంబంధించి కొంత స్తబ్దత నెలకొని ఉందో ఆ విషయంలో గతంలో ఉన్నటువంటి వన్ ట్వంటీ ఫోర్ జీవో వచ్చినప్పటికి కూడా ఈ జోనల్ పోస్టుకు సంబంధించి, జిల్లా పోస్టుకు సంబంధించి, అదేవిధంగా మల్టీ జోనల్ సిస్టానికి సంబంధించి ఎక్కడ ఏ పోస్టుని ఉంచాలి, రీఆర్గనైజేషన్లో భాగంగా ఆ పోస్టుకు సంబంధించి దాన్ని జోనల్లో పెట్టాలా లేకపోతే డిస్టిక్లో పెట్టాలా అనేది ఉన్నటువంటి వివాదం కారణంగానే ఇప్పటి వరకు నోటిఫికేషన్లు ఇంకా రాలేదని చెప్పుకోవచ్చు. దాంట్లో భాగంగా అంతేకాకుండా కొంత ములుగు, నారాయణపేట జిల్లాల విషయంలో కూడా కొంత ఆగిపోయింది అనేది కొంత నోటిఫికేషన్కు కారణమైందని కూడా చెప్పుకోవచ్చు. అయితే స్పెసిఫిక్గా ఇవన్నీ పరిశీలిస్తున్నటువంటి తరుణంలో ప్రధానమైనటువంటి కారణమైతే ఈ పోస్టుల రీఆర్గనైజేషన్ ఏదైతే ఉందో ఆ విషయంలో మాత్రం ప్రభుత్వం యుద్ధ ప్రతిపాదికన కొంత వాటికి విభజనకు సంబంధించి దాదాపుగా పూర్తి చేస్తున్నట్టుగా అర్థమవుతుంది. ఉన్నటువంటి మనకు రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు ముప్పై నాలుగు డిపార్ట్మెంట్లలో పదహారు పదిహేడు డిపార్ట్మెంట్లలో కూడా దాదాపుగా ఏదైతే పోస్టుల డివైడేషన్ ఉందో అది పూర్తి అయినట్టుగా కూడా అనిపిస్తుంది. సో ఈ ఏదైతే రీఆర్గనైజేషన్ అనేది ప్రధానంగా ముడిపడి ఉందో ఈ నోటిఫికేషన్ల జారీకి సంబంధించి దాంట్లో భాగంగా ఇది కంప్లీట్ అవుతుంది కాబట్టి ఈ పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి యుద్ధ ప్రతిపాదక నిర్ణయం ఏదైతుందో ఆ దాంట్లో భాగంగానే దాదాపు రెండు నెలల్లో లేదా ఇంకొక మహా అయితే ఇంకో నెల రోజుల్లో ఏదేమైనా రెండు నెలల్లో ఈ ప్రక్రియ అంతా కూడా పూర్తయిపోయి group one, group two, group three నోటిఫికేషన్లకు మార్గం సుగమం కాబోతున్నట్టు మనకైతే అర్థమవుతుంది. కాబట్టి ఎవరైతే జెన్యూన్ ఆస్పిరెంట్స్ ఉన్నారో, ఎవరైతే చాలా కాలం నుంచి ప్రిపరేషన్లో ఉండి ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులు వాళ్ళకి ఇది దాదాపు శుభసూచకమే. ఇక మున్సిపల్ నోటిఫికేషన్లో కూడా ఏదైతే మేనేజర్ పోస్ట్ ఉన్నాయో, మున్సిపల్ కమిషనర్, ఆ తర్వాత మేనేజర్, ఆ తర్వాత శానిటరీ సంబంధించినటువంటి రెండు విభాగాలు, ఇంకా అదేవిధంగా బిల్ కలెక్టర్లు, దీనికి సంబంధించి కూడా నోటిఫికేషన్ దానికి సంబంధించి కూడా దాదాపు అది కూడా క్లియరెన్స్ వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఇంకొకటి మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ టూను కూడా, అదేవిధంగా గ్రేడ్ త్రీని కూడా, రెండింటిని కూడా మల్టీ జోనల్లో కేంద్రీకృతం చేయబోతున్నట్టు కూడా అర్థమవుతుంది. సో ఏదేమైనా నోటిఫికేషన్ల జారీకి తెలంగాణలో మార్గం సుగమం అవుతుందనేది స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఎవరైతే జెన్యూన్ ఆస్పిరెంట్స్ ఖచ్చితంగా ప్రిపరేషన్ ఇంకా సీరియస్గా కంటిన్యూస్గా ఉంచే ప్రయత్నం చేయండి. బాధపడాల్సిన అవసరం లేదు. జెన్యూన్గా దాన్ని నమ్ముకున్న వాళ్ళకి కొంతవరకు ఇది శుభసూచకమే. Thank you, thank you very much.